ఎన్నో రోజుల నుంచి మనకు జరిగినటువంటి ఓటమి మీద సమీక్షలు చేసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు అందరూ. ఈరోజు మనం ఓడిపోయినామనే అక్కసుతో నాయకులు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారిని అయితేనేమి, ఇది చెప్తే వినకపాయా, అది చెప్తే వినకపాయా, అట్లా చేద్దాం అనుకుంటే వినకపాయా, ఎమ్మెల్యే గారు ఇటు వెనకపోయి, లేకపోతే మోడీ ఇటు వెనకపోయి అని మాట్లాడుతున్నారు. సో అవన్నీ ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే గెలిస్తే ఇవన్నీ ఎక్కడ చర్చకు రావు. ఎందుకో ఏమిటో అనేది, ఎక్కడ జరిగిందనేది అది మన అంతరాత్మకు తెలుసు. సో ఆ విషయాలన్నీ పక్కన పెట్టి కొత్త ఉత్సాహంతో మళ్ళీ అన్న వెంకటరామరెడ్డి గారి నాయకత్వంలో మనమందరం కూడా రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం ఈ సూపర్ 6 పథకాలు ఏవైతే అమలు చేస్తామని చెప్పి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి, అదే ఈరోజు ఇప్పటికే అదే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని అప్పులు చేసి సంక్షేమ పథకాలు పంచుతున్నాడని చెప్పేసి ఇవే ఎల్లో మీడియాలన్నీ కలిసి రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ఆర్థిక సంక్షోభం వస్తుంది, నాశనం అయిపోతుందని చెప్పేసి రాసిన పత్రికా పెద్దలు ఈరోజు 10,000 కోట్లు సమీకరించాడు, ప్రజలకు పంచిపెడుతున్నాడు అని చెప్పేసి అది ఒక గొప్పగా చెప్తున్నారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా అదే పనే కదా, దాన్ని ఎందుకు మీరు సమర్థించలేదు? ఆ రోజు ఎందుకు విమర్శించారు? ఈ రోజు ఎందుకు చంద్రబాబు నాయుడు సమర్థిస్తున్నారు? దయచేసి పత్రికా రంగం అనేది కూడా ఎప్పుడూ ఒక విచక్షణతో, ఒక ఆలోచనతో ప్రజలకు మంచి జరిగే విధంగా వార్తలు రాయాలి కానీ ఎవరికో కొమ్ము.
మహిళా నాయకురాలు నిర్మలమ్మ గారు గత 10 రోజుల కిందట అనారోగ్యరీత్యా చనిపోవడం జరిగింది. ఆమె మృతికి సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాం.
జోహార్ నిర్మలమ్మ గారికి, జోహార్ నిర్మలమ్మ గారికి.
జోహార్ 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 జోహార్.
మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల తర్వాత మరి ఈ నెల అంటే పోయిన నెల జూన్ 4వ తారీఖు ఫలితాలు వెల్లడైన తర్వాత జరిగిన విషయాలన్నీ మనందరికీ తెలుసు. మరి ఈ సందర్భంగా మీరందరూ కూడా, మనమందరం కూడా కలిసి మరోసారి మన పార్టీని అధికారంలోకి తీసుకురావాలని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తప్పకుండా పార్టీకి మేము గెలుపును అందిస్తామనే ఒక ఉత్సాహంతో పోరాడిన మీ అందరికీ పేరు పేరున ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను. గెలుపోటములు అనేవి సహజమే. రాజకీయాల్లో అన్నిటికీ సిద్ధంగా ఉన్నప్పుడే మనం రాజకీయాల్లో ఉండాలి. మనం చూసాం, మనకేం ఓటమి కొత్త కాదు. నేను ఎప్పుడు కూడా గత మీటింగ్లో కూడా నేను చెప్తా ఉంటాను, 2014లో గెలుపు అంచు దాకా వెళ్ళి అప్పుడు 5,000 ఓట్లతో ఓడిపోయినాం. ఈసారి 6,000 ఓట్లతో ఓడిపోయినాం. మరి ఆ రోజు మనం అధైర్యపడి ఉంటే, మనమందరం కూడా ధైర్యంగా ముందుకు సాగకపోయి ఉండింటే మరి రెండోసారి మరి ఎన్నికలు జరిగినప్పుడు 50,000 మెజార్టీతో మనం గెలిచి ఉండేవాళ్ళం కాదని కూడా గుర్తుపెట్టుకోవాలి. సరే, మనం ఎందుకు ఓడిపోయినాము, మన పార్టీకి ఎందుకు మరి ఎక్కువగా సీట్లు రాలేదు అనే విశ్లేషణ మరి అందరికీ తెలుసు. అందరూ కూడా రకరకాలుగా ఎవరి వంతు వాళ్ళు మాట్లాడుకోవడం, దాని గురించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను బట్టి ఈ కారణాల చేత మనం ఓడిపోయినామని దాన్ని చర్చించుకుంటూ సమయం వృధా కాకోకుండా మనమందరం కూడా మరోసారి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ముందుకు నడిపించాలి, ఆయన వెంట ఉండి, ఆయనకు తోడుగా ఉండి మళ్ళా మన పార్టీని అధికారంలోకి తీసుకురావాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు సాగాలే తప్ప అయిపోయిన దాని గురించి ఆలోచన చేస్తే వచ్చేది లేదు, దాని నుంచి ఉపయోగం కూడా లేదని నేను భావిస్తూ ఉన్నాను.
నాకు తెలిసి గుంతకల్ నియోజకవర్గంలో ఒక శాసనసభ్యునిగా మీరు ఇచ్చిన అవకాశాన్ని పూర్తి స్థాయిలో న్యాయం చేసినానని నేను సంపూర్ణంగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే నేను ఎవరిని కూడా ఈ పార్టీలకు అతీతంగా కూడా మన నాయకుని సిద్ధాంతాలు కూడా పార్టీలు పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా పనిచేసిన ప్రభుత్వమే ప్రజల ప్రభుత్వం అని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆ దిశగా కూడా ఆయన అడుగుజాడల్లో ముందు నుంచి నడుస్తూ ముందుకు పోతా ఉన్నాం. మరి ఆయన ఆలోచన విధానానికి మనము తోడుగా ఉండాలనే ఆలోచనతోనే ముందుకు అడుగులు వేస్తూ గత 5 సంవత్సరాలు కూడా అందరికీ కూడా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా నా దగ్గరికి పనిచేసి ఎవరిని కూడా ఇబ్బంది పెట్టుకోకుండా ఏ గ్రామాల్లోనూ కక్షలు కానీ కార్పణ్యాలు కానీ లేకుండా ఎక్కడన్నా అటువంటి పరిస్థితి తలెత్తితే కూడా దాన్ని మనమే సర్ది చెప్పి అటువంటి మంచివి కాదు, మనమందరం కూడా సమన్వయం పాటించాలి, అందరూ కూడా సంతోషంగా ఉండే ప్రయత్నం చేయాలి తప్ప కక్షలు కార్పణ్యాల వల్ల ఒరిగేది ఏమీ లేదని చెప్పేసి మరి మనమందరం కూడా ఆ దిశలో అడుగులు వేసి 5 సంవత్సరాల్లో ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో మన నియోజకవర్గాన్ని ముందుకు నడిపిన విషయం మనందరికీ తెలుసు. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి కారణాలు లేకుండా మన వాళ్ళపైన మరి దాడులు చేస్తూ రకరకాలుగా మన కార్యకర్తల్ని నాయకుల్ని భయభ్రాంతులు చేసే విధంగా, మన ఓట్లు వేసిన వాళ్ళని కూడా భయభ్రాంతులు చేసే విధంగా మరి వాళ్ళు ముందుకు సాగుతూ ఉన్న విషయాన్ని మనం అందరం కూడా గమనించినాం. కానీ నేను ఒక్కటి చెప్తా ఉన్నాను, అది ఏ పార్టీ అయినా కానీ ఈరోజు అధికారంలో మీరు ఉండొచ్చు, మళ్ళా మేము కూడా అధికారంలోకి వస్తాం, ఖచ్చితంగా వచ్చి తీరుతాం. కానీ మరి సహనంతో ఉన్నప్పటికీ అదేవిధంగా వాళ్ళ ప్రవర్తనలో మార్పు లేకుండా పోతే చివరికి వాళ్ళకి ఏం మిగిలిందో కూడా అవి వాటి గురించి తెలుసుకుంటే వీళ్ళకి కూడా అర్థమవుతుందని కూడా నేను ఈరోజు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటే, ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది, ప్రజలు మీరు ఇచ్చిన హామీలను నమ్మడంతో పార్టీ ఓడిపోయిందనే విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే. స్థానికంగా పట్టణంలోన అన్ని విధాలుగా మనం బలంగా ఉన్నాము. మనం రాజకీయ వ్యవస్థలో ఇంకా సాధ్యమైనంత వరకు రెచ్చిపోకోకుండా అక్కడికక్కడే సమస్యలు పరిష్కారం చేసుకునే విధంగా మనం కూడా కొంచెం తగ్గండి. మనం కూడా రెచ్చిపోతే అనవసరంగా ప్రజల్లో కూడా మరి ఒక రకమైన భావన వస్తుంది. వాళ్ళు అధికార పార్టీలో ఉన్నారప్ప, వాళ్ళకు ఎవరు బొమ్మంటారు వీడు ఎదురనే మాటలు కూడా వస్తాయి. కేవలం ఒక 6 నెలలు వెయిట్ చేద్దాం. వెయిట్ చేసే దాంట్లో తప్పులేదు. సమయం వచ్చినప్పుడు మరలా మనం ఏమనేది చూపిస్తాం. అంతవరకు సమన్వయం పాటి.